నాలుగిట్లో రెండు తెలియక కలిపేశామని చెప్పించారు. అంటే అది ఇవి కలిసినాయని తెలియక కలిపేశాం, లడ్డూలు అవి సప్లై చేశామని ఇచ్చారు కంప్లైంట్. అంటే ఏంటి, కలిపారని ఒకళ్ళు, కలపలేదని ఒకళ్ళు, ఇట్లా రకరకాలు వచ్చింది. ఇప్పుడు ఈ ఏఆర్ డైరీ ఇచ్చి, అంటే ఏఆర్ డైరీకి ముందు మేము షోకాజ్ నోటీసులు ఇచ్చాము, మీది సబ్స్టాన్షియల్గా ఉందని, అయినా కూడా వాళ్ళు ఎట్లాంటిదే ప్రొడక్ట్ ఇచ్చారు అని కూడా రాశారు అక్కడ. అంటే అర్థం ఏంటి, గతంలోనే ఏఆర్ డైరీకి సంబంధించి వీళ్ళు నోటీస్ ఇచ్చారు అని, అయినా మళ్ళీ వాళ్ళు కలిపారు అన్నది ఇందులో చెప్తున్నటువంటి పాయింట్. దాని మీద విచారణ చేస్తే సిట్టు ఉట్టి ఏఆర్ డైరీతో ముగిసిపోతుంది. దీంట్లో ఆల్రెడీ ఆంధ్రజ్యోతి రాసిన కథనం ప్రకారం ఇంకొక కోణం వచ్చింది. ఏఆర్ డైరీ దగ్గర నుంచి అంటే ఒక నెయ్యి అది కనుక తీసుకుని వస్తే ఆ దుండిగల్ దగ్గర అక్కడ ఉంటుందట వాళ్ళది, తమిళనాడులో ఉంటుందట ఒక ప్లేస్లో. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 16 నుంచి 17 గంటలు పట్టుద్దట ఒక ట్యాంకర్. కానీ ఇది 48 గంటల్లోనే మళ్ళీ వచ్చిందట. అంటే అది ఎట్లా సాధ్యం అంటే తిరుపతి దగ్గర ఉన్నటువంటి వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి దీన్ని తెచ్చారు ట్యాంకర్ అని చెప్తున్నారు.
హ్మ్.